లో జెహెచ్ఎస్ స్కూల్లో టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ జరుగుతున్న తర్వాత ఒకరోజు వాట్సాప్లో సర్క్యులేట్ అవుతున్న మెసేజెస్ని బట్టి మాకు ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది కొన్ని క్వశ్చన్స్ ఈరోజు జరుగుతున్న మ్యాథ్స్ ఎగ్జామ్లో భాగంగా కొన్ని క్వశ్చన్స్ అనేవి బయటకు వచ్చి వాటిని సర్క్యులేట్ చేస్తున్నారు అనేది తెలియడంతో ఇమీడియట్గా వచ్చి ఎంక్వైరీ చేయడం జరిగింది ఇందులో భాగంగా వాటర్ సప్లై చేసే అతను ఎవరైతే లోపలికి తీసుకెళ్ళి వాటర్ సప్లై చేస్తున్నారో స్టూడెంట్స్ అతని ద్వారా ఒక పేరెంట్ ఒక వైట్ పేపర్ పంపించి అతని క్వశ్చన్స్ రాసిస్తే పంపిస్తే నేను ఆన్సర్స్ పంపించుకుంటాను మా అబ్బాయికి అనేది చెప్పి ఆ వాటర్ సప్లయర్ ద్వారా పంపించగా క్వశ్చన్స్ అనేవి బయటికి తీసుకురావడం జరిగింది అక్కడే ఉన్న ఒక వ్యక్తి ఫోటో ఫోన్ ద్వారా ఫోటో తీసుకొని ఒకరిద్దరు రిపోర్టర్స్కి పంపించడం కోడి వాళ్ళు గ్రూప్లో చేయడం జరిగింది అనేది ప్రిలిమినరీ ఇంక్వైరీలో మనకు సో ఇందులో ఎవరైతే మనకి ఇన్వాల్వ్ అయి ఉన్నారు అనేది ఇంకా తెలియడానికి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ ఇస్ గోయింగ్ ఆన్ అయితే ప్రస్తుతానికి కలెక్టర్ గారి ఆదేశాల మేరకు హు ఎవర్ ఇస్ ద చీఫ్ సూపరింటెండెంట్ డిఓ అలాగే ఇన్విజిలేటర్ మీద తక్షణమే యాక్షన్ తీసుకుంటున్నాము ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ విల్ బి కండక్టెడ్ బై ది పోలీస్ అండ్ అదర్ అఫిషియల్స్